నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగున్నా, మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ నా ఛానల్లో అయితే డైలీ వారి వ్లాగ్స్ ఉంటాయి. అలాగే నేను వెళ్ళే కిట్టి పార్టీసు, ఫంక్షన్స్ అలాంటి వీడియోస్ కూడా యాడ్ చేస్తుంటాను అప్పుడప్పుడు. ఇలాంటి వీడియోస్ నచ్చిన వాళ్ళు మాత్రం like, share, comment and subscribe అయితే చేసుకోవడం మర్చిపోవద్దు. అయితే ఇక బ్లాగ్లోకి అయితే వచ్చేద్దాం. ఈరోజు బ్లాగ్లోకి అయితే ఈరోజు అయితే నేను స్నాక్స్ చేద్దాము అనుకుంటున్నా. అయితే ఏం స్నాక్స్ చేద్దాము అని ఆలోచిస్తున్నా. పిల్లలకు స్కూల్ స్టార్ట్ అయింది కదా, స్కూల్ పోయేటోళ్ళకి స్కూలు, కాలేజ్ పోయేటోళ్ళకి కాలేజ్, ఏ పని చేసేటోళ్ళకి ఆ పని. అయితే ఈవినింగ్ సాయంత్రం స్నాక్స్ ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా అనేసి నేనైతే ఇంట్లో చేద్దాము అనేసి చేస్తున్నాను. అమ్మొచ్చింది కదా అనేసి ఇక్కడ చేస్తున్నాను. ఇది వచ్చేసి పప్పుల పిండి, అంటే పప్పు మినపప్పు, బియ్యము మినపప్పు వేసి పట్టించింది. అంటే 1 కేజీ బియ్యానికి ఒక పావు కిలో మినపప్పు పోసి పట్టించింది అన్నట్టు. అట్లా పట్టించిన పిండిలో దానికి తగినంత కేజీ బావు బియ్యం పిండి తీసుకుంది. దానికి 4 స్పూన్లు 5 స్పూన్లు కారం, తగినంత కారం వేసింది, తగినంత ఉప్పు వేసింది. నెక్స్ట్ ఏం చేసింది కదా, ఇక్కడ జీలకర్ర వేసింది. సారీ, జీలకర్ర కాదు, వామ్ వేసింది. వామ్ వేసింది ఫస్ట్ అయితే కలిపింది. వామ్ వేసిన తర్వాత కొంచెం పసుపు వేసింది, కలిపింది. తర్వాత జీలకర్ర వేసింది. ముందు జీలకర్ర వేయలేదు దీంట్లో, ఎందుకంటే కొంచెం మొత్తం కలిపిన తర్వాత దీన్ని 2 భాగాలు చేస్తుంది, ఒకే పిండితో 2 వెరైటీస్ అన్నట్టు. అందుకోసం, ఎందుకంటే మా చిన్నమ్మాయి సన్న మురుకులు తింటుంది, మా పెద్దమ్మాయి వచ్చేసేమో మామూలు వేరే మురుకులు తింటుంది. 2 భాగాలు తీసింది అన్న కదా. ఇప్పుడు ఒక భాగంలో మాత్రం కొంచెం అల్లం ఎల్లిగడ్డ, కొంచెం జీలకర్ర కూడా వేసేసింది అన్నట్టు. అయితే నువ్వులు కూడా ఎక్కువ, నువ్వులు ఎక్కువ వేసుకుంటేనే మంచిగా ఉంటుంది అనుకో. అందుకే దానికి తగినన్ని నువ్వులు కూడా బాగానే వేసింది. ఫస్ట్ నువ్వులు వేసి కూడా కలిపింది అనేసి ఇందాక. ఇప్పుడు మొత్తం వేసేసి అయితే ఒకటి అది ఒకటి ఇదైతే కలిపేసింది అన్నట్టు. ఫస్ట్ సన్న సైజ్ వేసేసిన తర్వాత మళ్ళీ ఇది పెట్టేసుకోవచ్చు అని అయితే నేనైతే బాండి అయితే పెట్టుకుంటున్నాను. ఇక నేను బాండి పెట్టి ఓ పెద్ద నేను చేస్తూనేమో అనుకోవద్దు, అబ్బే అంత సీన్ ఏం లేదు అక్కడ. నేనేం చెయ్య, నేను అమ్మకు పెట్టిస్తా, నూనె పోసిపోతా, అమ్మనే వేసుకుంటుంది. కొంచెమే పిండి కదా అందుకే అమ్మ వేస్తుంది, లేదు అంటే నేను కూడా వేసుకుంటాను, నాకు రాదని కాదు నేను కూడా వేసుకుంటాను, కానీ అమ్మ ఉంది కదా నేను చేస్తలే అన్నది. టైంపాస్కి ఎట్లా అమ్మమ్మలు ఉంటే నానమ్మలు ఉంటే ఇట్లాంటి పనులు మాత్రం అందరు బాగా చేస్తారు కదా. మా అమ్మ కూడా అంతే, వాళ్ళ మన్మరాళ్ళ కోసం చేసిస్తుంది స్నాక్స్. మీ ఇంట్లో కూడా గిట్లా చేసి పెడుతుర్రా మీ అమ్మలు అమ్మమ్మలు నాయనమ్మలు ఉంటే? నాకైతే మా అమ్మ ఎప్పుడు బాగానే చేసి పెడుతుంది, మా అమ్మ నాన్న చేసి పెడుతుంది, మా చిన్నమ్మలన్నా చేసి పెడతారు, ఎవరో ఒకరైతే నాకు బాగానే చేసి పెడతారు. ఇట్లా 2 భాగాలు అయితే పిండి అయితే మేము తీసి పెట్టుకున్నాము. ఫస్ట్ అయితే ఇందాక నూనె సగం పోస్తుంటేనే మా అమ్మ ఆపేయమని చెప్పింది, అదే మాట్లాడుతున్నా అన్నట్టు. ఎందుకంటే ఫస్ట్ కొంచెం నూనె తీసుకుంటే తర్వాత మిగతా కొంచెం నూనె పోతులే అనేసి నేను ఆడికి ఆపేసిన. నూనె వేడి అయిన తర్వాత వేడి వేడి నూనె వేసుకుని ఇంట్లో కలుపుకుంటే ఏమవుతుందంటే గుల్ల గుల్లగా వస్తుంది అన్నట్టు, కట్టకట్టలాగా కాకుండా మంచిగా మెత్తగా వస్తాయి, మంచిగా ఉంటాయి అన్నట్టు.
తినడానికి కూడా కమ్మగా ఉంటాయి టేస్ట్. అందుకోసం ఇప్పుడైతే సన్న మురుకులకైతే వేసుకుంటుంది అన్నట్టు. సన్న మురుకుల గిద్దలు తీసుకుంది, అది చేస్తుంది ఆ పిండి. ఒకటేసారి కొంచెమే పిండి కదా కలిపి పెట్టేసుకుంది. లేదు అంటే ఒకరు పిండి విసుకుతుంటే ఇంకొకరు చేస్తుండలే, కొంచెమే ఉంది కదా నేను చేస్తలే అన్నందుకే పెద్ద పొయ్యి కూడా పెట్టలే, కిందనే పెట్టేసుకొని పైననే పెట్టేసుకొని ఈ బాండీలు అయితే చేసేస్తున్నాను అన్నట్టు. అయితే మీకు ఒక టిప్ కూడా చెప్తున్నాను ఇక్కడ. నూనె వేడైన తర్వాత 2-3 రాళ్ళు గల్లుప్పు వేసుకోవాలి. దొడ్డుప్పు ఉంటుంది కదా, అది వేసుకోవాలి. వేసుకుంటే ఏమవుతుందంటే నూనె పీల్చదు. అందుకోసమే ఇదే కాదు ఏది ఆయిల్ ఫుడ్ చేసినా కూడా కొంచెం నేనైతే ఫస్ట్ అయితే వేస్తాను. ఇక్కడ అమ్మ ఏం చేసిందంటే చిన్న బిల్ల వేసి అందులో నూనెలో వేడైందా లేదా అని ఫస్ట్ ప్రయోగం చేసినట్టు ఉంటుంది. స్టవ్కు అదే మనం ఏదైనా వంట చేస్తే డిష్ తీసినట్టు ఉంటుంది కదా అన్నట్టు అక్కడైతే డిష్ తీసింది అన్నట్టు. 3 సార్లు తిప్పి పక్కకు పెట్టేసింది. తర్వాత అది చేస్తారు కదా, అది మిగిలింది ఆ పక్కన పెట్టింది ఏం చేస్తారు అని అనుకుంటారు కదా మీరు, ఇక కుక్కలకో వైట్కో అన్న పెట్టేస్తారు అన్నట్టు. అట్లా మీరు కూడా గిట్లే చేస్తారా? మేమైతే గిట్లే చేస్తాం అబ్బా. ఏది చేయాలనుకున్నా ఫస్ట్ అయితే అట్లా తీసి కొంచెం అయితే తీసి పక్కకు పెట్టేస్తారు. ఇక్కడ కూడా అదే ప్రాసెస్ అయితే అమ్మ చేస్తుంది అన్నట్టు. ఇక్కడ నేను కొద్దిసేపు చేస్తుంటే తీసిన వీడియో. ఇక తర్వాత పోయి నేను ఏమైనా రీల్స్ చేసుకుందామనేసి కొంచెం అయినా రీల్స్ చేసుకుంటూ కూర్చున్నా. నేను చేసుకొని వచ్చే రీల్స్ చేసుకొని వచ్చే లోపల మా అమ్మ మంచిగా అన్నీ చేసి పెట్టేసింది. ఇంకా నేను తినేదే ఆలస్యం అన్నట్టు చేసి పెట్టేసింది అన్నట్టు. మధ్యలో వచ్చేసరికి మళ్ళీ దొడ్డు మురుకులు చేస్తున్నది. సన్న మురుకులు చేస్తుంటే జరసేపు చూస్తే చూసిపోయినా, ఇలా నా చెయ్యే పెట్టలే, మొత్తం అమ్మదే. టేస్ట్ మాత్రం ఎంత బాగున్నాయో. నా బిడ్డ మాత్రం ఇవి సన్న మురుకులు ఉండే వేసుకుంటుంది ఛాయ్ మురుకులు. మళ్ళీ మా పెద్దక్క వాళ్ళ ఇంట్లో చేస్తారు కదా, ఆర్డర్స్కి వేస్తారు కదా, వాళ్ళ షాపులలోకి వేస్తారు కదా, వాళ్ళ ఇంట్లో మురుకులైనా వేసుకుంటుంది మా చిన్నమ్మాయి. ఇప్పుడు నేను ఇంట్లో వేస్తాను చూడు, ఆ మురుకులు మాత్రం వేసుకోదు, నేను చేసే మురుకులు తినదు. అదేందో మా అమ్మాయి టేస్ట్ నాకు అస్సలు నచ్చదు. అదే మా పెద్దమ్మాయి అయితేనేమో ఈ మురుకులు ఖచ్చితంగా తింటుంది. చిన్నమ్మాయి తినదు కానీ పెద్దమ్మాయి బాగా తింటుంది ఈ మురుకులు. అందుకోసం చేస్తున్నా. మా హస్బెండ్ కూడా బాగా తింటాడు అనుకో ఇట్లాంటివి. అయితే చాలామంది స్వీట్స్ హాట్ ఎట్లా మేము ఆర్డర్ పెట్టుకోవాలి అని అడిగారు. నేనైతే మెయిల్ ఐడి ఇస్తున్నాను, ఆర్డర్ చేయండి. ఇంతకుముందు కూడా ఇచ్చినాను అడిగినప్పుడు, అయితే ఇక్కడ కూడా ఇస్తున్నాను. మీరు అక్కడ అయితే ఆర్డర్ చేయండి చేయాలనుకున్న వాళ్ళు మాత్రం అక్కడ. అయితే నేను సాయంత్రం పూట నాకు చేయగానే ఆలస్యం అన్నట్టు సాయంత్రం అయితే మంచిగా ఛాయ్ మురుకులు ఒకప్పుడు అలవాటు ఉండే, ఛాయ్ మానేసిన కాబట్టి ఇప్పుడైతే మంచిగా కాఫీ పోసుకున్నా, మురుకులు వేసుకున్నా, తిన్నా. అది తిందాం అనుకున్న లోపల కరెంట్ పోయింది, ఇంకా ఆడికే ఆగిపోయింది అన్నట్టు. అయితే ఇక్కడ నెక్స్ట్ డే, ఇది నెక్స్ట్ డే పొద్దున అంటే పొద్దున ఏం కాలేదు, 11 అయింది అనుకోండి. ఇక బట్టలన్నీ ఆరేద్దామనేసి మిషన్ అయితే వేసిన, పని అంతా అయిపోయినాక మిషన్ వేసిన, బట్టలు ఆరేద్దామని అయితే బట్టలు అయితే తీస్తున్నాను. నేను వాడే మిషన్ వచ్చేసి కరోనా బాల్స్ వేస్తున్నారా అంటే వేస్తున్నాను. నాకైతే మంచిగానే తెల్లగా అవుతున్నాయి బట్టలు, కరోనా బాల్స్ వేస్తున్నాను. బట్ చాలాసేపు ఉంచితే బట్టలు అందులో మిషన్లోనే ఆరేయకుండా చాలాసేపు ఉంచితే మాత్రం ముడత అవుతాయి. మిషన్ కాగానే ఆరేసుకున్నామంటే బట్టలు అయితే ముడత కావు, కానీ అంత ముడత కావు. లేకపోతే ముడతనైతే బట్టలు అయితే ముడత అవుతాయి. చాలామంది ఏమంటారు కదా, నేను వాడే లిక్విడ్ కూడా నువ్వు వాడుతున్నావు బాగానే కానీ మాకెందుకు అంత తెల్లగా అయితే లేవు అని అంటే, నాకైతే లిక్విడ్ అయితే బాగానే తెల్లగా అవుతుంది. నేను వాడే లిక్విడ్ ఏది అంటే ఐడెక్సెల్ అయితే వాడుతున్నాను నేను. ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు చూపించినాను. నేనైతే గత 1.5 ఇయర్ నుంచి వాడుతున్నాను. 1.5 ఇయర్ 2 ఇయర్స్ కావచ్చు నేను వాడబట్టిగా. బట్ అప్పటి నుంచి అదే వాడుతున్నాను. ఇంకా నేను వేరే లిక్విడ్ కూడా వాడట్లేదు. నాకైతే బట్టలు అయితే బాగానే తెల్లగా అవుతున్నాయి. మరి మీరు వాడే విధానాన్ని బట్టో నాకైతే తెలియదు ఎట్లా తెల్లగా అవుతలేవు. నాకైతే మంచిగా తెల్లగా అవుతున్నాయి. నేను హ్యాండ్ వాష్ అది చేసుకున్న అదే వాడుతున్నాను, మిషన్ వాష్ చేసుకున్న అదే వాడుతున్నాను. ఇంకా ఈ ఐడెక్సెల్ మాత్రం స్మెల్ అయితే ఏమూ రాదు, ఏ స్మెల్ రాదు, కొంచెము తక్కువ ఉంటుంది. లావెండర్ స్మెల్ ఉంటుంది కానీ లైట్గా ఉంటుంది అన్నట్టు. సర్ఫ్ ఎక్సెల్ ఏరియాలో వచ్చినంత స్మెల్ అయితే రాదు. మనం ఏం చేయాలంటే ఈ లిక్విడ్ వాడుతున్నప్పుడు కొంచెం కంఫర్ట్ వేసుకుంటే సరిపోతుంది. కానీ ఈ ఐడెక్సెల్ కూడా మన బడ్జెట్లో వస్తుందండి. ఒకప్పుడైతే 699 ఉంటుండే, ఇప్పుడైతే ఎంత అమెజాన్లో మాత్రం అదే 699 ఉంది. కానీ మామూలుగా ఫ్లిప్కార్ట్లో తీసుకుంటే మాత్రం 320కో 380కో 2 ఉన్నాయి. అంటే 10 లీటర్స్, 5 లీటర్స్ ఇంతకు ముందుకు 699 ఉంటుండే, ఇప్పుడు వచ్చేసి మాత్రం 320కి 10 లీటర్స్ వస్తుంది. ఫ్లిప్కార్ట్లో చూడండి తక్కువ ఉన్నాయి, ఆఫర్ ఉన్నాయి. అది తీసుకోవాలనుకుంటే అందులో నచ్చితే తీసుకోవచ్చు. నాకైతే బాగుంది, నేనైతే అదే వాడుతున్నాను. ఇప్పటికైతే అన్ని వాష్లకి నేను అదే వాడుతున్నాను. చేతులు కూడా హ్యాండ్ వాష్ చేసినప్పుడు కూడా ఇప్పుడు మనం చేతులు ఇంతకు ముందుకు ఏమైతుండే, నాకు సర్ఫ్ ఎక్సెల్ గిన వాడితే చేతులు పడకపోతుండే, ఎందుకంటే అందులో పవర్ ఎక్కువ ఉంటుంది కానీ పడకపోతుండే, మంటలేస్తుండే చేతులు. కారంలో చేయి పెడితే ఎట్లా మండుతుందో అట్లా మండుతుండే. ఇప్పుడైతే ఇది వాడుతుంటే మాత్రం నాకు అసలు ఏం మంట లేదు. అందుకోసం నాకైతే ఇది నచ్చింది, ఇదే వాడుతున్నాను. ఒక్కొక్కరికి తెల్లగా అవ్వట్లేదు అన్నారు, అందుకోసం నేను చెప్తున్నాను. నాకైతే బాగా నచ్చింది ఇదైతే. లాండ్రీ బాల్స్ వల్ల కూడా బట్టలు అయితే తెల్లగా అవుతున్నాయి. నేనైతే అదే యూజ్ చేస్తున్నాను. అవి బట్టలన్నీ కూడా అడుగుకు వెళ్ళిపోతాయి అన్నట్టు, నా మిషన్లోనే ఉంటాయి. అంటే బాల్స్ బట్టలు అయిపోయిన తర్వాత బాల్స్ అన్నీ కూడా అడుగునే ఉంటాయి. ఒకటో రెండో బట్టలలో వచ్చేసినా కూడా బట్టలు ఆరేసేటప్పుడు పడితే కింద నేను మళ్ళీ తీసుకుపోయి మిషన్ వేసేసాను అన్నట్టు. ఇప్పుడు 2 బాల్స్ వచ్చినాయి, మిగతా అన్నీ అడుగునే ఉంటాయి అన్నట్టు. వీడియో నచ్చితే like, share, comment and subscribe.